ఇప్పుడు మనందరం దయచేసి అందరూ మీ స్థానాల్లో నుంచోవాలి. ఇప్పుడు మనం ఒక ప్రతిజ్ఞ చేసుకోవాల్సిన అవసరం ఉంది. Thank you.
Lokesh Babu నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం. దయచేసి ప్రతిజ్ఞ కార్యక్రమం ఉంది. నే అవును నేను అని గుండె మీద చేసుకొని ఎవరి పేరు వాళ్ళు చెప్పాలి. ఎవరి పేరు వాళ్ళు చెప్పాలి. రమణమూర్తి అని నేను ఆంధ్రప్రదేశ్కు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. చంద్రబాబు గారు ప్రకటించిన సూపర్ సిక్స్ హామీలను ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి చేర్చే బాధ్యత నేను స్వీకరిస్తున్నాను. ఐదు రోజుల్లో రెండు వందల యాభై ఇళ్ళకు వెళ్ళి బాబు షూరిటీ ఆరు హామీలు ప్రజలకు వివరిస్తాను. ఈ రెండు నెలలు నిస్వార్థంగా నా సేవలను తెలుగుదేశం పార్టీ కోసం, చంద్రబాబు నాయుడు కోసం, ఆంధ్రప్రదేశ్ కోసం అంకితం చేస్తాను. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట కాపాడేందుకు ఓటు వేసేలా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం.